హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి.
మనకైతే శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయింది కదండి. శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు కూడా చాలా విశేషమైనవి అండి. శివరాత్రి రోజున శివయ్యని పూజిస్తే ఎంత ఫలితం కలుగుతుందో శ్రావణ సోమవారం రోజున శివయ్యని పూజిస్తే అంతే ఫలితం కలుగుతుందండి. ఈ వీడియోలో నేను శ్రావణ సోమవారం రోజున స్వామివారి పూజను నేను ఏ విధంగా చేసుకుంటానో షేర్ చేస్తానండి. అయితే మనకి పదహారు సోమవారాల వ్రతం అయితే చేస్తూ ఉంటాం కదా, పదహారు సోమవారాల వ్రతాన్ని ఏ విధంగా చేసుకోవాలో కూడా షేర్ చేస్తాను. పదహారు సోమవారాల వ్రతాన్ని శ్రావణ మాసంలో స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ మీరు పదహారు సోమవారాల వ్రతం మేము చేయలేము అనుకుంటే శ్రావణ సోమవారం రోజున కూడా ఈ విధంగా సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చు. సంకల్పం తీసుకొని పదహారు సోమవారాల వ్రతం చేసుకోవాలి అనుకునేవారు నేను చెప్పిన నియమాలు పాటించాలి. నార్మల్గా శ్రావణ సోమవారం రోజున పూజ చేద్దాం అనుకున్న వాళ్ళైతే ఆ ఒక్కరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే సరిపోతుంది. శ్రావణ మాసంలో ఒక్క సోమవారం రోజునైనా స్వామివారికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది.
శివయ్యకి పదహారు సోమవారాలు పూజ చేస్తే చాలా మంచిది. పదహారు సోమవారాలు పూజ చేయడం వల్ల మన మనసులోని కోరిక నెరవేరుతుంది. నేను ఈ వ్రతాన్ని నాకు తెలిసిన వారి దగ్గర నుంచి తెలుసుకొని మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు ఈ వీడియోలో పదహారు సోమవారాల వ్రతం ఎలా చేయాలి, వ్రతం చేయడం వలన కలిగే అత్యద్భుతమైన ఫలితాలు ఏమిటో, పాటించవలసిన నియమాలేంటి, పూజా విధానం ఏంటి, ఎటువంటి నైవేద్యం శివయ్యకి సమర్పించాలి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. పదహారు సోమవారాల వ్రతాన్ని ఏ మాసంలో అయినా చేసుకోవచ్చు. ఏదో ఒక సోమవారం మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేసుకోవాలి. అంటే రెండో వారం మనకి విఘ్నం లేకుండా చూసుకోవాలి. పీరియడ్స్ కానీ మనం బయటికి వెళ్ళడం కానీ అలా కాకుండా కంటిన్యూగా రెండు వారాలు చేసుకునేలా చూసి స్టార్ట్ చేసుకోవాలి. ఈ విధంగా శివయ్యకి పదహారు సోమవారాలు పూజ చేస్తే చాలా మంచిది. కానీ వీలు కానప్పుడు మనం సంకల్పం చెప్పుకొని ఐదు సోమవారాలు చేసుకున్నా చాలా మంచిదండి. పదహారు సోమవారాల వ్రతాన్ని స్టార్ట్ చేయాలని అనుకున్న రోజు ఉదయాన్నే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని మనం తలస్నానం చేసి కొత్త బట్టలు కట్టుకోవాలి. ముందుగా గుమ్మం దగ్గర పూజ చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టును పెట్టి దీపారాధన చేసుకోవాలి. గుమ్మం దగ్గర కూడా ప్రసాదం పెట్టుకోవాలి. మన గుమ్మం ముందు ముగ్గులతో అందంగా అలంకరించుకోవాలి. మనకు కుదిరితే గుమ్మానికి కూడా మామిడాకులు కట్టుకుంటే చాలా మంచిది. ఈ పూజను పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గా పీఠంని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. మనం ఎక్కడైతే పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి బియ్యం పిండితో.
ఆ ముగ్గు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి శివపార్వతులు ఉన్న ఫోటో పెట్టుకుంటే మంచిది. స్వామివారి ఫోటో పెట్టుకోవడం కోసం ఒక పీటను ఏర్పాటు చేసుకోవాలి. పీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి పీట మీద ఒక జాకెట్ ముక్కను కానీ తెల్లని టవల్ను కానీ వేసి మూడు గుప్పెళ్ళు లేదా ఐదు గుప్పెళ్ళు బియ్యం పోసి స్వామివారి ఫోటోను పెట్టుకోవాలి. ముందుగా స్వామివారి ఫోటోకి గంధం కుంకుమ బొట్లను సమర్పించాలి. తర్వాత శివపార్వతులు ఇద్దరి దగ్గర పువ్వులను పెట్టుకోవాలి. స్వామివారి ఫోటోని అందంగా అలంకరించుకోవాలి. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి దగ్గర పూజ చేసుకోవాలి. పసుపు గణపతినైనా పెట్టుకోవచ్చు, లేదా గణపతి ఫోటో ఉంటే పెట్టుకోవచ్చండి. నేను ఇక్కడ పసుపు గణపతిని పెట్టాను. ముందుగా గణపతి దగ్గర పూజ చేసుకోవాలి. గణపతికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించి హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. గణపతికి వస్త్రం సమర్పిస్తే చాలా మంచిది. గణపతి పూజ చేసుకునేటప్పుడు ఓం గం గణపతి నమః అనుకోవచ్చు, లేదా గణపతి అష్టోత్తరం వినుకుంటూ అయినా పూజ చేసుకోవచ్చండి. లేదంటే శుక్లాం భరధరం అని శ్లోకాన్ని చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలి. ముఖ్యంగా పదహారు సోమవారాల వ్రతంలో శివలింగం మనకి ఆనవాయితీ ఉంటే పెట్టుకోవచ్చండి. ఒకవేళ ఆనవాయితీ లేకపోతే మొక్కల్లో ఉండే మట్టిని తెచ్చుకొని శివలింగంలాగా చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టుకోవాలి. ఒక ఆకులో కానీ ఒక ప్లేట్లో కానీ పెట్టుకొని పెట్టుకోవాలి. పూజలో మారేడుకాయ దొరికితే మారేడుకాయ పెట్టుకుంటే చాలా మంచిది. శివయ్యకి ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. శ్వేత అక్షంతలతో పూజ చేసినా చాలా మంచిది. శ్వేత అక్షంతలు అంటే బియ్యంలో కొద్దిగా విభూది, ఆవు నెయ్యి వేసి అక్షంతల్లాగా కలుపుకొని శ్వేత అక్షంతలతో పూజ చేసుకోవాలి. గణపతి పూజ కంప్లీట్ అయిన తర్వాత శివపార్వతులు ఇద్దరి దగ్గర పూజ చేసుకోవాలి. శివయ్యకి పార్వతీదేవికి పూజ చేసుకుంటే అన్యోన్య దాంపత్యం పెరుగుతుంది, భార్యాభర్తల మధ్య అనుబంధం పెరుగుతుంది. శివయ్య దగ్గర పూజ చేసుకునేటప్పుడు పువ్వులతో శ్వేతాక్షంతలతో పూజ చేసుకోవాలి. ఓం నమ శివాయ అనుకుంటూ పూజ చేసుకోవచ్చండి. లేదా శివయ్య అష్టోత్తరం చదువుకుంటూ లేదా ఫోన్లో వినుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎర్రని గులాబీలతో ఎర్రని మందారాలతో పూజ చేస్తే చాలా మంచిది. దీపం దగ్గర కూడా రెండు అక్షంతలు పువ్వులు వేసి నమస్కారం చేసుకోవాలి. మొదటి సోమవారం పూజ చేసుకునేటప్పుడు పూజ చేసుకొని పదహారు సోమవారాలు వ్రతం చేసుకుంటామని సంకల్పం చెప్పుకొని ప్రతి సోమవారం కూడా పదహారు సోమవారాలు పూజ చేసుకొని పదహారో సోమవారం పదహారు మంది ముత్తైదువులకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. మొదటి సోమవారం ముగ్గురికి తాంబూలం ఇచ్చినా చాలా మంచిది.
పార్వతీదేవి అమ్మవారికి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిదండి. మనం కుంకుమార్చన చేసిన కుంకాన్ని మన నుదుటిన ధరించిన, మన ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పెట్టిన, మన పిల్లలకు పెట్టినా చాలా మంచిది. మనం ఇలా పీఠం ఏర్పాటు చేసుకోకపోయినా పూజా మందిరంలో స్వామివారి ఫోటో దగ్గర స్వామివారి అష్టోత్తరం వినుకుంటూ పువ్వులతో అక్షింతలతో ప్ర పదహారు సోమవారాలని పూజ చేసుకోవచ్చు. మనం ఎంత ఆడంబరంగా చేసామని కాదు, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేసామన్నదే ముఖ్యమండి. మనం పూజ చేసుకునేటప్పుడు మన మనసు మొత్తం ఆ శివయ్య దగ్గరే లగ్నం చేసుకోవాలి. మన వీలును బట్టి మనం శివుడికి పూజ చేసుకునేటప్పుడు శివయ్యకి ఎంతో ఇష్టమైన శంఖంని, డమరుకంని స్వామివారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. రుద్రాక్ష మాల పెట్టుకున్నా చాలా మంచిదండి. ఒక్క రుద్రాక్షనైనా పెట్టుకున్నా మంచిది. ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన మారేడు దళాలతో, మారేడు పండు, బిల్వ దళాలతో, బిల్వ పత్రాలతో, జిల్లేడు పువ్వులతో పూజ చేసుకుంటే చాలా మంచిది. దీపారాధనకి ఆవు నెయ్యి అయినా వాడవచ్చు, నువ్వుల నూనె అయినా వాడొచ్చండి. స్వామివారి పూజ చేసుకునేటప్పుడు మనం ఒంటిపూట భోజనం చేయాలి. స్వామివారి పూజ చేసుకునేంత వరకు ఉపవాసం ఉండి సాయంత్రం టిఫిన్ చేస్తే మంచిది. లేదంటే పండ్లు, పాలు తీసుకొనైనా ఉపవాసం చేయవచ్చు. శివయ్యకి ఎంతో ఇష్టమైన నారికేళ దీపం వెలిగించినా చాలా మంచిదండి. మట్టి ప్రమిదలో దీపారాధన చేసినా చాలా మంచిది. పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసిన తర్వాత రెండు వారాలు కంటిన్యూగా చేయాలి. తర్వాత అడ్డంకు వస్తే అడ్డంకు వచ్చిన వారం వదిలేసి మరుసటి వారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేయాలండి. ఈ విధంగా పదహారు సోమవారాలు సంకల్పం చేసుకొని పదహారు సోమవారాలు కంప్లీట్ చేసుకున్న తర్వాత స్వామివారి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా వ్రతం చేసుకునేటప్పుడు సోమవారం రోజు ఒక్కరోజు మాత్రం నాన్ వెజ్ తినకూడదు. మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటే శివయ్య అనుగ్రహం కలుగుతుంది. శివుడు భోళాశంకరుడు అంటారు. మన కోరికలు నెరవేరుతాయి, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మనం ఈ విధంగా పూజ చేసుకున్నప్పుడు సోమవారం రోజు బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీదే పడుకోవాలి. ఈ విధంగా శివయ్యకి గోధుమ పిండి లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసి అందులో బెల్లం తురుము మిక్స్ చేసి ఆ నైవేద్యం పెట్టాలి. అంటే గోధుమ పిండి బెల్లం మిక్స్ చేసిన ప్రసాదాన్ని పెడితే చాలా మంచిది. లేదంటే ఏదైనా పండునైనా ప్రసాదంగా సమర్పించవచ్చు.
ఈ విధంగా శివయ్యకి పూజ చేసుకునేటప్పుడు శివయ్యకి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఆవు పాలతో, ఆవు నెయ్యితో, పంచదార, తేనె, పంచామృతాలతో అభిషేకం చేస్తే మనకు చాలా మంచి జరుగుతుంది. శివయ్యకి ప్రసాదం సమర్పించిన తర్వాత హారతిచ్చి నమస్కారం చేసుకోవాలి. ధూపం వేసుకుంటే చాలా మంచిది. మనం అష్టోత్తరం చేసుకునేటప్పుడు విభూతితో అయినా పూజ చేసుకోవచ్చండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత పదహారు సోమవారాల వ్రతకథ చదువుకోవాలి. పూజ కంప్లీట్ అయిన మరుసటి రోజు పీఠంను కదుపుకోవచ్చు. పూజలో ఉపయోగించిన పువ్వులను, అక్షింతలను పారే నీటిలో కలపాలి. అదేవిధంగా మట్టితో చేసిన శివలింగాన్ని కూడా పారే నీటిలో కలపచ్చు. నేను తెలుసుకున్న విషయాన్ని మీతో షేర్ చేశాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.